Jungle. Audio Jungle.
Welcome to TJ9 News. Telugu Janata Party చేస్తున్న పోరాటాలు, పార్టీ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, పేద ప్రజలు, ముఖ్యంగా అగ్రకులాలలో ఉన్న పేద ప్రజల పట్ల వారు చూపుతున్న అభిమానం నచ్చి పార్టీలో చేరుతున్నామని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు రంపచోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా గెమ్మెల సన్యాసిరావు, వడ్డీ బర్నబాసులను నియమించాము అని ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి అన్నారు. కాకినాడ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో గెమ్మెల సన్యాసిరావు, వడ్డీ బర్నబాసులకు మెడలో కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్దింశెట్టి మాట్లాడుతూ తెలుగు జనతా పార్టీ చేస్తున్న ప్రజా ఉద్యమానికి లోబడి ప్రజలు పెద్ద ఎత్తున పార్టీలోకి వస్తున్నారని అన్నారు. ముఖ్యంగా వీరు రాబో ఎన్నికల్లో తెలుగు జనతా పార్టీ వాణిని వినిపించేందుకు కృషి చేస్తారని అన్నారు. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలోని వర్తక వ్యాపార వర్గాల ప్రజల కోసం, ప్రజా సమస్యలు పరిష్కారం కోసం నిత్యం పోరాటాలు చేస్తున్న తెలుగు జనతా పార్టీకి రోజు రోజుకు ప్రజల నుండి విశేష స్పందన వస్తుందని తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు అన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగు జనతా పార్టీ పోటీ చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న అవినీతిని ప్రజలకు తెలిసే విధంగా ఆ పార్టీ చేసిన ప్రచారం ప్రజల్ని మరోమారు ఆలోచింపచేస్తున్నాయి. కొత్తగా పార్టీలో చేరిన నాయకుల ద్వారా రంపచోడవరం, పాడేరు నియోజకవర్గంలోని పేద ప్రజలు పడుతున్నటువంటి పలు సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తారని ఆయన చెప్పుకొచ్చారు. పలువురు బీసీ సంఘము నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు జనతా పార్టీ విస్తరణలో కార్యక్రమంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం తెలుగు జనతా పార్టీ అధ్యక్షులుగా గెమ్మెల సన్యాసిరావు గారిని పాడేరు నియోజకవర్గం తెలుగు జనతా పార్టీ ప్రెసిడెంట్గా ఈరోజు ఈయన అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి. ఈయన ఆధ్వర్యంలో పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండలంలోని అక్కడ జరుగుతున్న ప్రజా కార్యక్రమాలే కాదు, ప్రజా సమస్యలే కాదు, పార్టీ దృష్టికి తీసుకొచ్చే బాధ్యత సన్యాసిరావు గారికి ఈరోజు అప్పగించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ కూడా మన పార్టీ విధి విధానాలతో ముందుకెళ్ళవలసిన బాధ్యత ఈరోజు సన్యాసిరావు గారికి అప్పచెప్పడం జరిగింది. అలాగే వడ్డీ బాణాబాసు గారికి, అవునే ఈయనైతే రాజవొమ్మంగి ఏరియాకు చెందిన వడ్డీ బాణాబాస్ రంపచోడవరం నియోజకవర్గం తెలుగు జనతా పార్టీ అధ్యక్షులుగా ఈయన ఈరోజు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలో రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న 11 మండలాల్లో ప్రెసిడెంట్లు నియమించుకునే బాధ్యత, మహిళా ప్రెసిడెంట్లు నియమించుకునే బాధ్యత, అలాగే నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనే గ్రామ ప్రెసిడెంట్లు నియమించే బాధ్యత ఈ బాస్ గారికి ఈరోజు కేంద్ర కార్యాలయం నుంచి అప్పచెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో పాడేరు నియోజకవర్గం కానీ, రంపచోడవరం నియోజకవర్గం కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తెలుగు జనతా పార్టీ దూసుకెళ్లే విధంగా చేసి భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు సన్యాసిరావు గారిని కాదు, బాస్ గారిని కూడా నియమించి నియామక పత్రాలతో ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది సార్. దయచేసి రెండు నియోజకవర్గాలు కూడా సవ్యంగా నడిపే బాధ్యత సన్యాసిరావు గారికి, బాస్ గారికి అప్పచెప్పడం జరిగింది.